నేను నా ఇంటికి ఎవడో వస్తున్నట్టు కనిపించాడు జఫాగాడు. వీడే అనుకుంటా ఇందాక. వీడికి M10తో బాడీ దించిన చావట్లేదే. అరే వీడు స్కైలర్ వేసాడు. వీడికి ఫుల్ కిల్ చేసుకుని లూట్ ఏరుకోవాలి, వీళ్ళు టీమ్మేట్స్ వచ్చేస్తారు లేకపోతే. చావు బొక్కగాడు. కానీ ఇందాక నువ్వేనా ఇటు అటు తిరుగుతుండే? గన్ కూడా రీలోడ్లో ఉంది. ఇంకోడు వస్తాడు చూడాలి. వచ్చాడు వచ్చాడు, ఈడే అనుకుంటా ఈ టీమ్మేట్. ఈడు తిన్నాడు, వీడికి హెడ్ షాట్ తగిలేసింది బొక్కగాడు. కానీ ఇక్కడ టీం అయిపోయి వచ్చేసి అలా కొద్దిగా ముందుకు వస్తే వీడు ఎవడికో కొడుతున్నాడు జఫాగాడు. కానీ వీడికి ఎస్పర్తి అయితే బుర్ర పల్లె కొట్టేశాను. పైనుంచి కూడా కొడుతున్నాడు, బుల్లెట్స్ వస్తుండే. ఇగో ఈడే కొడుతున్నాడు. అరే వీడి టీమ్మేటేనా? వీడికి ప్లాస్మాతో కొట్టేశాను. ఈడోడు ఈడోడు చప్పకడు ఈడు. వీడికి తగిలింది కానీ చావట్లేదు. తిన్నాడు ఈడు. ఆగ్రా రే, నాకు దొబ్బుతావు నన్ను పైనుంచి దొబ్బుతావు బొక్కగడు. కానీ చావు. అరే కనెక్ట్ వీడికి. వీడి కింద నేను పైన అయిపోయినా. అచ్చా, ఇప్పుడు కిల్ చేసుకున్నాం. మళ్ళీ కింద నుంచి ఎవడో కొడుతున్నాడు. అరే అరే ఈడి అంకమ్మ కింద నుంచి కొడుతున్నాడు వీడే. చప్పగడు ఆగ్రా రే ఆగ్రా రే. తిన్నాడు తిన్నాడు చప్పగడు తిన్నాడు ఈడు. ఫుల్ కిల్ చేసుకుందాం అర్జెంట్ వీడికి. తిన్నాడు.